నియోజకవర్గం కైసర్ నగర్లో మరి కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ డిమాండ్ జరుగుతుంది. కానీ ఇక్కడ పేదవారు నష్టపోయింది, వాళ్ళ బాధ మనతో తెలుసుకోవడం చెప్పండి. అసలు మీ బాధ చెప్పండి.
సార్, ఇగో మేము ఇక్కడ 5 సంవత్సరాల నుంచి రాయి కొట్టుకుంటూ బతుకుతున్నాం. 5 సంవత్సరాలు అంటే మా మామల కాలం నుంచి, మా తాతల కాలం నుంచి కూడా మేము ఇక్కడ రాయి కొట్టుకుంటూ బతుకుతున్నాం. అయితే ఇక్కడ మేము రూములు కట్టుకున్నాం. కొన్ని ఇన్ని రోజులు గుడిసెలు ఉండే సార్ మాకు. ఈ మధ్యలోనే రూములు కట్టుకున్నాం. కొంచెం బయట రూములు కట్టుకున్నాం. సార్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చింది కూలగొట్టడానికి వచ్చారు. మా చిన్న చిన్న పిల్లలు, మాకు హెల్త్ బాగాలేదు సార్. మేము మొన్న రీఛార్జ్ అయ్యి వచ్చినాం హాస్పిటల్ నుంచి. అయినా కానీ లేడీస్ కానిస్టేబుల్ బట్టి మా జుట్లు పట్టి పీకేసారు. అక్కడ కాళ్ళు పట్టుకొని, చేయిలు పట్టుకొని మొత్తం మమ్మల్ని లాగేసి, పిల్లల్ని కూడా లాగేసి, మా సామాన్లు అన్నీ బయట వేసారు సార్. మేము ఇప్పుడు ఎక్కడ బతుకున్నా చెప్పండి సార్. మొత్తం మమ్మల్ని రోడ్డు మీద వేసేసారు.
వీళ్ళ వర్షం ఏంటంటే అందరికీ సమన్యాయం ఉండాలి. కొన్ని కులగొడుతున్నారు, కొన్ని కులగొట్టలేదు వర్షన్. ఇక్కడ చాలా మంది పేదవారు ఉన్నారు, హిజ్రాలు కూడా ఉన్నారు.
అవును.
ఒకసారి మనం మాట్లాడితే హిజ్రాలతో ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే అందరు సమన్వయం ఉండాలి. ఇప్పుడు బడాబాబుల ఇల్లు కులవటం లేదు, మా సామాన్య ఇల్లు కులవటం చెప్పి ఇలా వర్షను, ఇది కూడా ఇలా వర్షన్ మనం న్యాయబద్ధంగా ఉన్నది. సో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం మనం. ఒకసారి మాట్లాడదాం. మీరు చెప్పండి.
హలో, మరి ట్రాన్స్జెండర్ది కూడా కూలగొట్టారు. మరి పైన ఎందుకు కూలగొట్టారు? వాళ్ళ దగ్గర డబ్బులు ఎంత లంచం తీసుకున్నారు వీళ్ళు? గవర్నమెంట్ కాబట్టి అన్నిటికీ న్యాయం చేయాలి. మరి కొజ్జలు కూడా న్యాయం చేయలేదు.
ఒకసారి అధికారులు కూడా వీళ్ళ వాదన వినాలి. ఎందుకంటే వీరి వాదనకు న్యాయం ఉంది. ఎందుకంటే సమన్వయం చేయాలి కాబట్టి ఇక్కడ హిజ్రాలు ఉన్నారు. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కషర్ దగ్గర రాళ్ళు కొట్టుకొని జీవించే వాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు. ఎందుకంటే కొందరు బడాబాబులు కబ్జాలు చేసి అవి కొన్ని ఫ్లాట్లు వేసి అమ్ముకుంటున్నారు. సో వాళ్లకు నోటీస్ లేకుండా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉదయం నుంచి ఇక్కడ కలెక్టర్ ఆదేశం అని చెప్తున్నారు. సో ఒకసారి అధికారులు కూడా ఆలోచించి వీరికి ఇక్కడ ఇన్ని సంవత్సరాలు ఉంటారు కాబట్టి వీరికి న్యాయం చేయాలి, వీళ్ళ వర్షం వినాలి, వీళ్ళ బాధ వినాలి అని మా మీద కోరుతున్నాము. ఒకసారి మనం వాళ్ళ వాదన విందాం. చెప్పండి.
ఇటువంటి ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి రాయి కొట్టుకుంటూ ఎంతో మంది కష్టపడుతున్నాము కొన్ని సంవత్సరాల నుంచి. మరి ఒకవేళ ఇలాంటి నోటీస్ ఇప్పుడు వచ్చింది అని చెప్తున్నారు. కనీసం వీళ్ళందరికీ ఒకరోజు ముందుగైనా ఒక వారం ముందైనా సరే నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయండి అని చెప్పుకోవాలి. అందరూ సెటిల్ అయిపోయి వాళ్ళు ఉన్నంతలో కష్టపడి సంపాదించిన డబ్బులతో ఒక చిన్న చిన్న రూములు కట్టుకుని బతుకుతున్నారు. ఈ రూమ్లను స్పాట్లో వచ్చి మొత్తం కూలగొట్టేస్తే వీళ్ళు నడి రోడ్డు పైన ఎక్కడని బ్రతకాలి? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఒక విషయము, ఇది ప్రభుత్వం మీకు తెలుసా?
ప్రభుత్వ స్థలం అని మాకు తెలీదు. కాకపోతే ఇది స్థలం ఉన్నది కాబట్టి పేదవాళ్ళు ఎక్కడైనా వేసుకొని బతుకుతామని బతుకుతున్నాము. రాయి కొట్టి కష్టపడి ఈ యొక్క రాళ్ల భూమిని ఒక సదును చేసుకొని ఒక ఇల్లు కట్టుకొని బతుకుతున్నాము. కొన్ని లేదని మేము ప్రశ్నిస్తున్నాము ఈ ఛానల్ తరపు నుంచి.
వీరి ప్రశ్నలో న్యాయం ఉంది. అధికారులు కళ్ళు తెరవండి. దయచేసి స్థానిక నాయకులు కానీ వీరి అధికారులు కానీ వీరి తరపున నిలబడి వీరికి ఏదో కొద్దిగా ఇప్పుడు తక్షణమే సాయం చేసి వీరికి న్యాయం కోరుతున్నాం.